శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై తొమ్మిదవ సంచిక మే పంతొమ్మిది వందల యాభై రెండులోని CHITTI KATHALU. ఈరోజు మనం రెండు CHITTI KATHALU విందాం. మొదటిది రెండు నవ్వులు. ఒకానొక రాజ్యంలో సోమరులు ఎక్కువ కావటం కనిపెట్టి ఆ దేశపు రాజు ఒక చిత్రం చేశాడు. ఆయన ఆజ్ఞ ప్రకారం రాజ్యమంతటా చాటింపు జరిగింది. ఎవడైతే కోటలో రాజభోగాలు అనుభవిస్తూ వారం రోజుల పాటు పడుకొని ఉంటాడో వాడిని యావజ్జీవము రాజుగారే పోషిస్తారు అని ఆ చాటింపు. ఇది విన్న ప్రతి వాళ్ళు చంకలెగరేశారు. ఇంతకంటే మానవుడికి కావాల్సిందేంటి? ఒక్క వారం రోజులు పడుకుని ఉండటం అదొక పెద్ద పని గనకనా ఈ కాస్త పని చేస్తే చాలు, జీవితమంతా హాయిగా ఉండొచ్చు అని అనుకోసాగారు. మంత్రి కంగారు పడుతూ వచ్చి, ప్రభూ, విడ్డూరమైన ఈ చాటింపేంటి? ఎక్కలేని ప్రజ వచ్చి మన మీద పడిపోరా? తీరా వస్తే మనం ఆపగలమా అంటూ మనసులోని ఆవేదన వెల్లడించాడు. అందుకు రాజు చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. ఆ నవ్వు మంత్రికి అర్థం కాలేదు. రాజు వేయించిన చాటింపు విని ఒకడొచ్చాడు కోటకు. వాడికి రాజు ఒక గది చూపించాడు. ఆ గది శోభాయమానంగా ఉంది. నాయనా, అదిగో హంసతూలికా తల్పం, దానిమీద పడుకో. ఈ వారం రోజులు నీవు కాలు కిందికి దింపకూడదు. ఏమి కావలిస్తే అది నీ తల్పం వద్దకే వస్తుంది అని చెప్పాడు. అపరిమితానందం పొందాడు ఆ వచ్చినవాడు. రాజు అమాయకత్వానికి మంత్రి ఎంతగానో చింతించాడు. పడుకున్నవాడికి మొదటి రోజు సౌఖ్యంగానే తోచింది. మరునాడు కూడా సౌఖ్యంగానే తోచింది. కానీ ఆ సౌఖ్యంలో తీయదనం ఒక్క గీటు తగ్గిందనిపించింది. రాజభోగ్యమైన సమస్త సదుపాయాలు జరుగుతున్నప్పటికీ మూడో రోజున ఇక వాడు పడుకొని ఉండలేకపోయాడు. కొంచెం లేచి కిటికీ దాకా నాలుగడుగులు వేసి వస్తానని ప్రాధేయపడ్డాడు. రాజుగారు ఎంత మాత్రం ఒప్పలేదు. వారం రోజులు పడుకోవాల్సిందే అని ఖచ్చితంగా చెప్పారు. నాలుగో రోజున వాడు గదిలో కనిపించటం లేదని పుకారు పుట్టింది. ఈ మాట చెప్పటానికని వెళ్ళాడు మంత్రి. అప్పుడు రాజు మళ్ళీ రెండోసారి చిరునవ్వు నవ్వాడు. ఆ నవ్వులోని అంతరార్థం ఈ మారు గ్రహించాడు మంత్రి. రెండవది rani gari తీర్పు. రంగాపురం ఎస్టేటు ధనాగారానికి అధిపతి నమశివాయ. ఆయన పిల్లలు కలవాడు. ఎంత బిగపట్టుకుని ఉన్నా తనకు తెలియకుండానే ఖజానాలో నుంచి స్వంతానికి ఖర్చవుతూ ఉండేది. కొన్నాళ్లకల్లా గుట్టు బయల్పడింది. ఈ సమాచారం ఎస్టేటు పాలించే రాణిగారి వరకు వెళ్ళింది. ఆమెకు తెలిసింది అనగానే నమశివాయ పిట్టకు తెలియకుండా పారిపోయాడు. దివాను ఇతర ఉద్యోగస్తులు కారాలు మిరియాలు నూరారు. దుర్మార్గుడికి జైలు శిక్ష వేయించాలని సిఫారసు చేశారు. అతన్ని వెతికి పట్టి తెమ్మన్నది రాణి. తమ మాట నెగ్గిందనుకున్నారు దివాను వాళ్ళు.
నమశివాయని పట్టి తీసుకువచ్చి రాణి ఎదుట పెట్టారు. నమశివాయ వాడుకున్న సొమ్ము ఎనిమిది వందలు అని లెక్క తేలింది. అప్పుడు ఆమె, అబ్బాయి నమశివాయ, పాపం పిల్లలు కలవాడవు, ఏదో పొరపాటు జరిగిందిలే, నీ jeetham ఎనభై నుంచి నూరు చేస్తున్నాము, నెలకు ఇరవై చొప్పున నీవు వాడుకున్న సొమ్ము జమ కడుతూ ఉండు, ఇదే నీకు శిక్ష, ఇటుపైన జాగ్రత్తగా మసులుకో అంటూ హెచ్చరించింది. ఆమె చాకచక్యానికి oudharyam నికి అందరూ ఆశ్చర్యపోయారు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.